ప్రజలు తిండికి గింజలు దొరక్క అల్లాడిపోతుంటే వీడు బియ్యం దాచేసి దొంగతనంగా దొడ్డిదారిని హెచ్చు ధరలకు అమ్మేశాడండి.
కణకణలాడే నిప్పుల్లో తోసేయండి.
అవన్నీ బియ్యం కావు బాబయ్య, అందులో సగం రాళ్ళు నూకలేనండి.
ఓహో, అయితే సగం శిక్ష చాలు.
వీడు లంచాలు పుచ్చుకున్నాడండి.
ఇనుప ముక్కుల కాకులతో పొడిపించండి.
బాబు, అందులో నాకు దక్కింది రూపాయికి పావలేనండి.
ఓహో, అయితే అదే దామాషా శిక్ష అనుభవించు.
వీడు వ్యభిచారం చేశాడు.
అగ్నిస్తంభానికి అంటగట్టండి.
వీడు రైతుల్ని బాధ పెట్టాడు.
సలసల కాగే చమురులో తోసేయండి.
ఓహో, బాగుంది Yamadharma Raju గారి న్యాయం చాలా బాగుంది. చిత్రగుప్తుని చిట్టాయేనా సాక్ష్యం? నిజమా అబద్ధమా అన్న విచారణ అక్కర్లేదా?
ఎవరు నువ్వు? ఏమిటిది?
విజిటింగ్ కార్డు యమధర్మరాజా. దాంట్లో నా ఊరు, పేరు, విలాసం, ఉద్యోగం వివరాలు అన్నీ ఉంటాయి, చూసుకోండి.
ఈ అప్రాచ్య భాష మనకీ తెలియదండి.
బ్రతికున్నవాడు ధర్మ విరుద్ధంగా ఈ లోకానికి ఎలా వచ్చావు? ఎందుకు వచ్చావు?
Your honour, అదే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నేను ప్లీడర్ పరీక్షకు చదువుతూ డబ్బులు ఎక్కువ మానేశానులేండి. ఏ సెక్షన్ ప్రకారం మీ యమదూతల్ని పంపించి నిద్రపోతున్న నన్ను ఇక్కడికి తెప్పించారు?
చిత్రగుప్త, ఎవళ్ళా యమదూతలు?
అదిగో ఆ గేటు దగ్గర ఏడుస్తున్నారు your honour.
ఈ బ్రతికున్నవాడిని ఎందుకు తీసుకొచ్చారా?
చిత్తం, ఈ చిత్రగుప్తులు వారు ఇచ్చిన చిరునామా ఇదిగోనండి. వీడే అక్కడ ఉన్నాడండి.
చచ్చిన వాడు ఎవడు కనపడలేదు. ఒట్టి చేతులతో రావటానికి భయపడి వీడిని తీసుకొచ్చేసామండి. దారిలోనే చస్తాడనుకున్నాం. దారి పొడుక్కి మమ్మల్ని చంపాడు కానీ వాడు చావలేదండి.
ఏడవలేకపోయారు. విచిత్రగుప్త, ఏమిటిది?
చిత్తం చిత్తం, ఇదిగో నేను చిత్రగుప్తుల వారి చిట్టా ప్రకారమే రాసిచ్చానండి.
చిత్రగుప్త, నీకు చత్వారం వచ్చిందా?
ప్రభు, అబ్బే అదేమిటండి, అరవై ఐదు కోట్ల సంవత్సరాలకే అప్పుడే నాకు చత్వారం ఏమిటండి?
మరి లేకపోతే ఏమిటి చిట్టాలో తప్పులు?
చిత్తం, ఏళ్ళ వారే ఈ అడంగు లెక్కలన్నీ తనిఖీ చేసి ముద్ర వేసిన తర్వాత నా తప్పే ఉన్నదండి.
ఏడిచినట్టుంది. ఇలాంటి అవకతవకలు ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసివేయడం నేర్చుకున్నారే గాని ఒక్కళ్ళైనా నిజం చెప్పకపోతే నేను ఎలా ధర్మం చెప్పడం? ఉండవయ్యా. చిత్రగుప్త, ఇంతకీ ఈ తప్పు ఎవరిదంటావు?
వాడిదేనండి. చావలసిన వాడి స్థానంలో చచ్చినట్టు పడుకుని మన దూతలను మభ్యపరిచి జబర్దస్తిని బ్రతికుండగానే యమలోకం ప్రవేశించాడండి.
బ్రతికున్నవాడు యమలోకానికి రావడం చట్టవిరుద్ధం. వీడు ఆ చట్టాన్ని అతిక్రమించాడు. బంధించండి.
Your honour, బాగా ఆలోచించుకోండి. అసలు బ్రతికున్న వాడిని బంధించడానికి కానీ విచారించడానికి కానీ మీకు అధికారం లేదు. అది మీ జ్యూరిస్డిక్షన్ కాదని నేను బల్ల గుద్ది చెబుతున్నాను. మీరు ఇలాంటి అన్యాయాలు అతిక్రమాలు చేస్తే నేను ఊరుకోను. భూలోకం వెళ్ళిన తర్వాత మీ గుడ్డి దర్బార్ వ్యవహారం అంతా తెలుగు పత్రికల్లో, అరవ పత్రికల్లో, ఇంగ్లీషు పత్రికల్లో, సినిమా పత్రికల్లో కూడా ప్రకటించి లోకమంతా మారుమురగల ఏకేస్తాను. పైగా మీ మీద పరువు నష్టం దావా కూడా వేస్తాను.
చిత్రగుప్త, ఏమిటి చిత్తక్షోభ?
బాబాబు, అనవసరంగా అల్లరి చేయకు. జరిగింది ఏదో జరిగిపోయింది.
సరే, విచారణ ఉపసంహరించాను. ఇక నువ్వు భూలోకానికి వెళ్ళిపో.
నేను వెళ్ళను Your honour.
వెళ్ళకేం చేస్తావు?
ఇలాంటి అన్యాయాలు ఇంకా ఎన్ని జరుగుతున్నాయి ఇతర లోకాలన్నీ చూచి అప్పుడు భూలోకం వెళ్తాను.
నన్ను రక్షించరా నాయనా.
అత్తయ్య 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 అత్తయ్య, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
కలరా తీసుకొచ్చిందిరా బాబు.
తచ్చింది ఆ కలరా కూడా వీళ్ళ బనాయింపే. ప్లీజ్ ప్లీజ్, ఇక్కడ ఆలయమదూతలు లేరా? ఒక ఇల్లాలని మంచి మర్యాద లేకుండా మగవాళ్ళలా ఈడ్చుకొస్తారా?
మరేం చేస్తారు పాపాత్మురాల్ని?
తగ్గవయ్యా తాత, నీకు కళ్ళు కనపడక ఇంకెవరి పాపాలో మా అత్తయ్య ఖాతాలో రాసుంటావు. లేకపోతే మా అత్తయ్య ఏమిటి, పాపాలు చేయడం ఏమిటి?
అలాగా? ఇదిగో, ఒకనాడు ఏకాదశి ఉపవాసం ఉండి జామ పళ్ళు తినాలని ఆశపడ్డది.
తిన్నదా?
తినకపోయినా మనస్సులో అనుకుంటే చాలు, ఆలోచన దుర్బుద్ధి పుట్టిస్తుంది. ఆ దుర్బుద్ధి పాప కారణం. కనుక ఈమె పాపాత్మురాలు నరకం అనుభవించవలసిందే.
ఓహో అలాగా, అయితే ఇందుకే విముక్తి లేదా?
భూమిలో ఏదైనా కాస్త పుణ్యం చేసుకుని ఉంటే ఉండేది, అది ఇప్పుడెలా సాధ్యమవుతుంది?
ఎందుకు సాధ్యపడదు? నా పుణ్యంలో సగం ధారపోసేస్తాను, ఆవిడ్ని విడిచిపెట్టండి.
చిత్రగుప్త, ఇతనే మాత్రం పుణ్యం చేశాడో చూడు.
లేషన్ కూడా లేదండి. కులమత విచక్షణ లేకుండా దిక్కుమాలిన శవాలన్నింటినీ తగలెట్టాడండి.
తప్పులు చెప్పకు తాత. అనాథ ప్రేత సంస్కారేణ కోటి యజ్ఞ ఫలం లభేత్ అని ధర్మశాస్త్రం.
మద్యపానం కూడా చేశాడండి.
Your honour, I object. ఇది క్షమించరాని పచ్చి అబద్ధం. మా దేశంలో ప్రభుత్వం వారు ప్రొహిబిషన్ పెట్టి మద్య నామరూపాలు లేకుండా చేసేశారు. మరి నాకెలా లభిస్తుంది సార్?
నాటకాల్లో వేషాలు వేశాడండి. భద్రయ్య గారు లాంటి పెద్ద మనుషుల్ని మోసం చేశాడండి. పురోహితుణ్ణి బెదిరించాడు. మీనాక్షిని దొంగతనంగా పెళ్లి చేసుకున్నాడు. అన్ని పాపాలే. ఇతడు మహాపాపాత్ముడండి.
అయిపోయిందా తాత నీ లెక్చర్?
Your honour, నా మీద లేనిపోని కావేశంతో మీ చిత్రగుప్తుడు అన్ని బ్లాక్ మార్కులే వేశాడు. అదంతా ఎందుకు? మీ దూతలు అడగండి. దారిలో మేము వచ్చేటప్పుడు రెండు క్షయాసుపత్రులు కట్టించాలనుకున్నాను, మూడు ధర్మసత్రములు పెట్టించాలనుకున్నాను, నాలుగు అనాథ శరణాలయాలు ఏర్పాటు చేయాలనుకున్నాను, ఇంకా ఇలాంటివి ఎన్నో పుణ్యకార్యాలు తలపెట్టాను. ఏం తమ్ముడు అన్నానా లేదా?
అన్నారు.
ఆ చెప్పు, అటు చెప్పు.
అన్నాడండి.
తలపెట్టావు కానీ ఆ పుణ్యాలు చేశావా ఏమిటి?
మా అత్తయ్య మాత్రం జామ పండ్లు తినాలనుకునే కానీ
ఏవో లోపాలు ఉన్నట్టున్నాయి.
అయ్యా దొరికిందండి, దొరికింది. ఇతను ఒక పుణ్యం చేశాడు.
చిత్తగించారా? ముసలి వాళ్లకు దృష్టి ఆనదు. యువకుడు కనుక ఎలా కనిపెట్టేశాడో. అందుకే మా దేశంలో రిటైర్ కావలసిన ముసలి వాళ్లను పంపించేసి యువకులకే స్థానాలు ఇస్తున్నారు.
సరిగా చూసి చెప్పవయ్యా.
చిత్తం, తమరే స్వదస్తూరితో రాశారు. గోదానం చేశాడండి.
అది గోవు కాదండి, అది ఎద్దు.
స్త్రీ పురుష భేదాలు ఎందుకయ్యా? అది మాత్రం గోజాతి కాదా?
ఇంతకీ వీడు నిజంగా గోదానం చేశాడా, చేద్దామని అనుకున్నాడా?
ఆ ఏదో చేశాడులేండి. అది ముసింది, ఇచ్చిన మర్నాడే తెచ్చింది. అది ఇప్పుడు మన యమలోకం గోశాలలోనే ఉంది.
ఏమిటో ఇదంతా నాకు చాలా తికమకగా ఉంది. చిత్రగుప్త, నేను ఆ ఎద్దును చూడాలి.
ప్రభు, చిత్తం. ఒరే నకరా, ఇట్రా. నువ్వద్దు. ఒరే డుంబే, ఇట్రా. తొంభై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల నలభై మూడవ గోశాలలో ఉన్నటువంటి ముప్పై నాలుగు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండవ ఎద్దును తీసుకురా.
అదేమిటండి ఈ మాత్రం తీర్పు చెప్పలేరు? ఇంతకీ మీరు పాత యముడా కొత్త యముడా?
చిత్రగుప్త,
ప్రభు,
చిత్రగుప్త, పాత యముడా కొత్త యముడా అంటున్నాడు. నేనుగాక మరో యముడున్నాడా?
ఏమోనండి, నేను ఎరిగినంత వరకు ఎవరూ లేరు. కొత్తగా మరి ఎవరినైనా.
సరే సరే సరే, ఏమైనా సరే వీడెవడో ఘటికుడులాగున్నాడు. ఎలాగైనా అవతలకి పంపించేయాలి, లేకపోతే కొంప ముంచేటట్టున్నాడు.
అవునండి, ఎలాగో మంచిగానే పంపించేయండి.
ఎద్దంటారేమిట్రా సుందరం?
అదేనత్తయ్యా, నేను గోదానం చేశానే మన అప్పన్న, అది చచ్చిపోయి ఈ లోకం వచ్చిందట. నువ్వు భయపడకు, నేను పుణ్యలోకానికి పంపిస్తాను. మీనాక్షి ఏ లోకంలోనైనా కనిపిస్తే నేను ఇక్కడే ఉన్నానని త్వరలో కలుసుకుంటానని చెప్పు. అదిగో అప్పన్న, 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 కులాసా ఉన్నావా? అబ్బో అబ్బో అబ్బో, మాటలు కూడా నేర్చావే.
అమ్మా, నీకు పుణ్యం దక్కింది, ఇక నువ్వు పుణ్యలోకానికి పోవచ్చు.
అప్పన్నా, మన అత్తయ్య స్వర్గానికి వెళ్తా ఉంది, స్వర్గానికి. అత్తయ్య, మీనాక్షి మాట మర్చిపోకు. అయ్యా, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు కాదు, మీరు కొత్త యముడా పాత యముడా?
నాయనా, ఇంకా ఆ ప్రసక్తి ఎందుకు?
ధర్మదేవతనగునాదు దర్శనంబు చేసుకొల్టివి పుణ్యం చేయు కథనా.
మెచ్చి వరమీయనామది నిచ్చపుట్టే కొలది పాటి వరంబునే కోరుకొనుమా. ఏ
మీరు తప్పకుండా పాత యములే.
మీ పద్యం చదివే బాణీయే చెబుతుంది. ఆ వరం కోరుకోమన్నారు గనుక కోరుకుంటున్నాను, వినండి.
అన్ని లోకాలు తిరుగనాశయము వ్రాసి ఇప్పించుమా చిన్న పాసుపోర్టు. విష్ణుమూర్తిని చూడ నా విధియమారు ఆడి తప్పకు దయసేయుమటి వరము అట్టి వరము. ఆ ఆ ఆ అన్ని లోకాలు తిరుగనా ఆశయము.
బాబు బాబు, అలా వీల్లేదు. నిన్ను విష్ణులోకానికి నేను పంపలేను.
అదేమిటండి, వరం కోరుకోమని మళ్ళీ మాట తప్పుతారా? ఇంతకీ ఆ కొత్త యముడు ఏమయ్యాడు?
నా మాట విను నాయన. నా లోకంలో నా మాట చెల్లుతుంది కానీ ఇంకో లోకానికి నేను నిన్ను పంపలేను. ఇదిగో, నీకు కావలిస్తే నీ ఎద్దు మీద ఎక్కి మా యమలోకం అంతా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు.
ఆహా, బాగుంది, చాలా బాగుంది. నా ఎద్దునెక్కి నేను తిరగడానికి మీరు వరం ఇవ్వడం దేనికండి?
దానం చేశావు, చచ్చింది ఇక్కడికి వచ్చింది, ఇంకా నీ ఎద్దేమిటి?
అయితే మీ వరం ప్రకారం ఈ ఎద్దు నేను చెప్పినట్టు వింటుందా?
ఓ, నువ్వు చెప్పిన పని అలా చేస్తుంది.
విష్ణులోకం తీసుకెళ్తుందా?
అదిగో మళ్ళీ ఆ మాట అంటావు. విష్ణులోకం విష్ణులోకం తీసుకెళ్ళదు. ఈ లోకంలో నువ్వు ఏం చెప్పినా తిరుగు లేకుండా చేస్తుంది.
చూస్తాను.